Hello everyone, this is Shivakumar Dwarapudi. Welcome to jahnavidigitalmedia. విషయానికి వస్తే మనం మల్లవరం గ్రామంలో ఉన్నామండి. జగ్గంపేట నియోజకవర్గం సంబంధించిన మల్లవరం గ్రామంలో ఉన్నాం. ఈ రోజున మనం ఇక్కడ ప్రధానంగా సమస్య గత ఐదేళ్ల నుంచి ఆగిపోయిన సమస్య, ఆ సమస్య ఎందుకు ఆగిపోయింది ఏంటి, ఇక్కడ సర్పంచ్ గారు కూడా మన దగ్గర ఉన్నారు, ఎంపీటీసీ గారు ఉన్నారు, వీళ్ళంతా ఇక్కడ నాయకులు కార్యకర్తలు అందరూ ఉన్నారు. ఇక్కడ అసలు పరిస్థితి ఏంటి, ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పటి వరకు ఎంత డెవలప్ అయ్యింది, ప్రభుత్వం మారిన తర్వాత ఎలా ఉంది, ప్రభుత్వం ముందు ఎలా ఉంది, ముందు ఎలా ఉండబోతుంది, ఇప్పుడు ఏ ప్రభుత్వాలు వస్తాయి అనే దానిపైన జగ్గంపేట నియోజకవర్గం అనే ఒక కాన్సెప్ట్తో, గెలుపు అవ్వదు అనే కాన్సెప్ట్తో మనం ప్రజల్లోకి రావడం జరిగింది. అదే కాన్సెప్ట్తో మనం జనాలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
అర్జున్ రావు.
అర్జున్ రావు గారు. ఏం చేస్తారు మీరు?
నేను వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తారు.
గతం టీడీపీ గవర్నమెంట్లో ఎంపీటీసీగా నేను, అంటే వైసీపీ ప్రభుత్వంలోనే ఎంపీటీసీగా నెగ్గాం. కానీ అప్పుడు ఏ నిధులు లేక జ్యోతుల నెహ్రూ గారు మా ఊరిని డెవలప్మెంట్ కోసమని మన మా నియోజకవర్గమే అభివృద్ధికి కుంటుపడిందన్న ఉద్దేశంతో కార్యకర్తలు అందరూ ఆలోచనలు నిర్ణయాలతోటి జ్యోతుల నెహ్రూ గారు ఆ రోజు టీడీపీ గవర్నమెంట్లోకి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇమీడియట్లీగా మా గ్రామం పరిస్థితి చూసి ఎప్పటి నుంచో ఈ మా మెట్ట ప్రాంతం రైతులు ఏలేరు ప్రాజెక్టు మా పరిధిలోనే ఉంది కానీ మాకు వాటర్ లేదనే ఉద్దేశంతో ఆయన్ని మనసులో పెట్టుకొని మా గ్రామానికి ఒకసారి ఆయన ఏదో కార్యక్రమం తీసుకొచ్చాం. మా మల్లవరం గ్రామం నెహ్రూ గారు వచ్చినప్పుడు ఆయనకి మేము సన్మానం చేద్దామని ఒక బీసీ నాయకుడికి మేము సన్మాన కార్యక్రమం పెట్టాము. ఆ బీసీ నాయకుడు కూడా ఎవరో కాదు, ఒమ్ము రఘురాగమని ఎలా అధికార పార్టీలో ఉన్న నాయకుడికి మేము ఎంతో ఆయనకి ఒక అవార్డు వచ్చిందని సన్మానం పెట్టాము మా మల్లవరం గ్రామంలో.
ఓకే అండి.
ఆయన మాకు జ్యోతుల నెహ్రూ గారిని కూడా ఆ కార్యక్రమంకి ఆహ్వానించాము. ఆయన వచ్చినప్పుడు ఆయనకు మేము సన్మానం చేద్దామని మా ఊరు ప్రజలు రైతులందరూ కూడా సన్మానం చేద్దాం అనుకుంటే ఆయన ఏమన్నాడంటే, ఒరే ఇంకా మీ ఊరికి నేను ఏ ఒక్కటి చేయలేదు, నేను సన్మానం చేయ చేయించుకోవాలని నాకు హక్కు లేదు ఇక్కడ, నేను మీ ఊరిని
ఈ మాట అన్నది ఎవరండి? జ్యోతుల నెహ్రూ గారు.
జ్యోతుల నెహ్రూ గారు జ్యోతుల నెహ్రూ గారు
మీరు అభిమానంతో, నాయకులు కార్యకర్తలందరూ అభిమానంతో ఆయనకి గౌరవప్రదంగా సన్మానం చేస్తా చేసే ప్రయత్నం చేస్తే, నేను ఇంకా మీ ఊరికి ఎటువంటి కార్యక్రమాలు కూడా కార్యక్రమాలు కూడా చేయలేదు కాబట్టి చేసిన తర్వాత ఆ రోజుని మీరు దానికి నేను అర్హుడిని అని చెప్పని అనడం జరిగింది అంటారు.
అర్హుడిని అప్పుడు సన్మానం చేసుకుంటాను, అర్హుడిని కాబట్టి అప్పుడు సన్మానం చేద్దరు కానీ అని అనడం జరిగింది.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
సరే సార్ అని మేము ఆయనకి చేయలేదు ఆ రోజు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో మరి అధికార పార్టీలోకి మేము వచ్చాం కాబట్టి మన గ్రామాలకు ఏం చేయాలని ఆయన ఒక కాన్సెప్ట్ తోటి ప్రతి ఈది కూడా మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్లు వేసి మళ్ళీ నేను నెక్స్ట్ ఎలక్షన్లో తిరిగి ఓట్లు అడిగితేనే నేను మాకు మాట ఇచ్చారని వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ మా గ్రామం ప్రత్యేకంగానే ఇరవై కిలోమీటర్ల సీసీ రోడ్డు వేసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే ఈ రాష్ట్రంలోని దేశంలో కూడా ఒక జ్యోతుల నెహ్రూ గారికి తప్ప ఎవరికి లేదు.
చేశారా మరి ఆయన?
కానీ అలాగే మరి వరుస ఆధారం మీద ఉన్నది కాలువ లిఫ్ట్ ఇరిగేషన్ తేవాలని ఆయన కాన్సెప్ట్ తోటి ఇమీడియట్లీగా అర్ధరాత్రి అవరాత్రి కాకుండా ఆయన ఫైల్ పెట్టుకుని తిరిగి ఇమీడియట్లీగా మాకు కాలువ తెచ్చి శాంక్షన్ తెచ్చి నూట ముప్పై రెండు కోట్లు అమౌంట్ శాంక్షన్ తెచ్చి ఇమీడియట్లీగా కాంట్రాక్ట్దారిని కూడా తీసుకొచ్చి ఎక్కడికక్కడ పనులు ప్రారంభించి దానికి సంబంధించిన మెటీరియల్ తోరలే కాదు ప్రతి మెటీరియల్ కూడా ఇవాళ ఇంచుమించులే ముప్పై కోట్లు మెటీరియల్ తెచ్చి ఇక్కడ అమర్చి పని ఫాస్ట్గా పరిగెట్టించి ఇరవై శాతం పని చేయించిన ఘనత ఏదైనా ఉందంటే ఒక జ్యోతుల నెహ్రూ గారికి.
ఎందుకని ఇరవై శాతమే చేయించగలిగారు?
ఎందుకనంటే ఆయన అంత ఇమీడియట్లీగా ఒక సంవత్సరం కాలంలోని ఈ శాంక్షన్ తెచ్చి అమౌంట్ తెచ్చి ఇవన్నీ మెటీరియల్ తెచ్చి కూడా అవుతే అవి అవుతేప్పటికి ఎలక్షన్ కూడా వచ్చి ఎలక్షన్ వచ్చింది కాబట్టి అది అక్కడికి ఆ రోజు ఆగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చి కనీసం రివర్స్ టెండరింగ్ అని దాన్ని ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి అదో ఓపెనింగ్లు అని చెప్పి ప్రజలను పంపించి ఓపెనింగ్ చేసే తప్ప ఈ రోజు కూడా దాని మీద కనీసం ఒక తోరగా పెట్టడం కానీ అక్కడ మెటీరియల్ ఏ పని కూడా చేయలేదు.
వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ ద్వారా మళ్ళీ మీరు దాన్ని రీకన్స్ట్రక్ట్ స్టార్ట్ చేయడానికి వచ్చారు, టెండర్లు మార్చారని చెప్తున్నారు.
చెప్తున్నాను.
అది ఏ సంవత్సరంలో చేశారు ఐడియా ఉందా మీకు ఏమన్నా? రివర్స్ టెండరింగ్ అనేది వైసీపీ వాళ్ళు మళ్ళీ మీరు రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసి వదిలేశారు పని, election due to election code, election system కాబట్టి. తర్వాత మీకు ఏ సంవత్సరంలో ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వైసీపీ శాసనసభ్యులుగా పనిచేసిన చంటిబాబు గారు మళ్ళీ దీన్ని రివర్స్ టెండరింగ్ చేయించి వర్క్ స్టార్ట్ చేశారు. సో ఏ సంవత్సరంలో స్టార్ట్ చేశారు?
సో ఇరవై అంటే ఆయన వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో సంవత్సరంలో రెండు వేల ఇరవై అది
ఓకే అండి, రెండు వే రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసిన తర్వాత అన్న ఒకసారి రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటికి పదవి కాలం ఐదు సంవత్సరాలు ఉన్నాడు ఆయన. స్టార్ట్ చేసిన తర్వాత నాలుగు సంవత్సరాలు ఉన్నారు. మరి ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక తూర కదపడం కానీ, ఎక్కడైనా కప్పెట్టడం కానీ, లేకపోతే ఒక కాలువ తయారయ్యే విధానం కానీ, పంపులు కానీ ఏదైనా చేశారా ఆయన?
తోరలు కదపలేదు కానీ ఆ దానికి వచ్చిన మెటీరియల్ మాత్రం కదిపారు. ఎందుకంటే అక్కడ ఇసుక అవని, అక్కడ మెట్లవని, ఐరన్ అవని ఆ వైసీపీ నాయకులు వాళ్ళ తెలిసిన వాళ్ళు వాళ్ళ నాయకులందరూ కూడా వాటిని మాత్రం దోచుకొని అమ్ముకొని మాత్రం చేశారు. అది ఒక్కటే చేయగలిగారు తప్ప ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఒక కాలం అంటుంది. ఈ ప్రజలకి నీరు అందిద్దామన్న కాన్సెప్ట్ అయితే లోకల్ నాయకులు కానీ ఎమ్మెల్యే కానీ
ఈ మెటీరియల్ ఎవరు కదిపారు అనుకుంటున్నారు మీరు?
వైసీపీ నాయకులే
మరి మెటీరియల్ అంతా కదిలిపోతూ ఉంటే గ్రామ సర్పంచ్గా మీరు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. మీరంతా మరి అధికార యంత్రాంగానికి ఎటువంటి దాని మీద చర్యలు తీసుకోమని ఏమి ఎటువంటి ఫిర్యాదు చేయలేదా మీరు?
తీసుకోవటం కాదు, ఇది గోండా ప్రభుత్వం. ఎందుకంటే ఏ నాయకుడన్నా ఒకవేళ ఏ కార్యకర్త అయినా వెళ్ళి దాన్ని అడ్డు పెట్టాడనుకో ఆడి మీద ఏడోటి కేసులు బనాయించి అని కోర్టులు తిప్పడం, ఇలాంటి భయభ్రాంతులకి గురయ్యి ఎవరు కూడా అడ్డుకోవడం జరగలేదు.
అయితే ప్రభుత్వ శాసనసభ్యులు కానీ శాసనసభ్యుల అనుకూలంగా ఉన్నటువంటి నాయకులకు కానీ ఎదురు తిరిగితే కేసులు తప్పకుండా పెడతారు, పెట్టారని చెప్పని మరి మల్లవరం సర్పంచ్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ ప్రాజెక్టులో మెటీరియల్ అది ఎక్కడెక్కడ ఉందో, ఏమన్నా ఉందా అసలు మెటీరియల్? రోడ్ల పక్కన ఏమైనా మెటీరియల్ ఉందని చెప్పి అంటా ఉన్నారు, చూపిస్తారు మాకు అవి?
తోరలైతే మిగిలి ఉన్నాయి, ఓ ఇసుక కానీ పెక్క కానీ హైరిన్ కానీ ఎక్కడ లేవు. అవన్నీ మెటీరియల్ అన్నీ తొలగించబడడం జరిగింది.
అంటే తోర్లు పెద్దవి కాబట్టి పట్టుకెళ్ళలేకపోయారంటారా?
తోరలు పట్టుకెళ్ళే అవకాశం లేదు కాబట్టి తోరలు పట్టుకెళ్ళిపోరు. పట్టుకెళ్ళి తోరలు ఉన్నాయి, వాటి రూము ఒక బిల్డింగ్లో లాక్ చేశారు. మీరు ఇప్పుడు వెళ్ళి చూసారు కదా, వాటిని పట్టుకెళ్ళి ఛాన్స్ లేదు.
చూసామండి.
అటువంటి పరిస్థితిలో ఈరోజు నేను ఒక సర్పంచ్గా ఈ వైసీపీ గవర్నమెంట్లో సర్పంచ్గా నెగ్గున్నాను. కానీ మన గ్రామానికి కనీసం తాగునీరు లేకపోతే ఒక బల్బులో కుళాయిలో లేకపోతే ఏమైనా ముఖ్యమైన అవసరాలు అయినా చేద్దామంటే ఆ అమౌంట్ కూడా రాకుండా ఒక జగన్మోహన్ రెడ్డి దొంగిలించున్నాడు. అంత
సో ఇప్పుడు మీ ఊర్లో నీటి తాగునీటి సమస్య ఉందా మీ ఊరికి ఇప్పుడు?
మా ఊరికి తాగునీరు సమస్య ఫస్ట్ నుంచి ఉంది. కానీ ఎంత చేసినా మనం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు కూడా ఈరోజు కూడా తాగునీరు సమస్య చాలా పెద్దది. నా సాయశక్తులా ప్రయత్నించి అవసరమైతే నిధులు ఉన్నా లేకపోయినా చాలా మట్టి మ్యాక్సిమం అలా తీసుకుని రావడం జరుగుతుంది. మా గ్రామం వాటికి మరి ఈ మధ్యకాలంలోనే ఓవర్ ట్యాంక్ రెండు మూడు సార్లు ఈ అధికార పార్టీని కూడా చెప్పడం జరిగింది. ఎన్నో తీర్మానాలు కూడా తీర్మానాలు కూడా పెట్టడం జరిగింది.
ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అండి
అది జలజీవన అని ఆ జలజీవన దాంట్లోని పథకంలోని వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది.
పథకంలో.
అదే అక్కడ పార్క్ వర్క్ని మరి ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
ఓకే అండి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి అది. ఓకే అండి. ఇప్పుడు ఇదే లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ అయ్యి ప్రాజెక్ట్ అనేది ముందుకెళ్ళి ఉంటే మీకు తాగునీరుకి సాగునీరుకి అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేమో కదా.
నిజంగా ఈ ఈ లిఫ్ట్ కానీ రన్నింగ్లో పడితే అదే జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యేగా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటే ఈ ఐదు సంవత్సరాలు కాదు ఒక్క సంవత్సరంలోనే నీరు తాగునీరు సాగునీరు పాగించడానికి ఆయన కంకణం కట్టి ఉన్నారు. కానీ ఈ దురదృష్టం వల్ల మాకు ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సర్వనాశనం అయిపోయి ఇవాళ ఎడారిలా తయారైంది మా మా గ్రామం.
సో మన ఎత్తిపోతల పథకాన్ని అయితే అది ఆపేశారు, ఖచ్చితంగా ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు అని చెప్పి అనేసి రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి కలబొల్లి మాటలు చెప్పి జనాలు మభ్యపెట్టారు తప్పితే ఎటువంటి కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం అయితే జరగలేదని చెప్పని మల్లవరం గ్రామస్తులు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జగ్గంపేట ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మే పదమూడు ఎన్నికలు జరుగుతున్నాయండి, మీకు అవగాహన ఉంది కదండి?
ఉంది. ఈ ఈ మే పదమూడు ఎన్నికల మటుకి ఖచ్చితంగా ప్రజలకి ఇప్పటికి తెలుసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా, ఈ సైకో జగన్కి ఓటేస్తే మనల్ని ఎక్కడో బంగాళాఖాతంలో కలిపేస్తారనే ఉద్దేశంతో ఈ సైకో జగన్కి భయపడి ప్రజలు బయటకు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ ఓటు ఎయిటీకి ప్రజలు కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే
ఎవరికి వేద్దామని కంకణం కట్టుకొని ఉన్నారు?
ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుకి, జనసేన గ్లాసు గుర్తుకి ఈ టీడీపీకి ఎయిటాకి కంకణం కట్టుకున్నారు, కూటమికి కంకణం కట్టుకున్నారు.
కూటమికి కూటమికి కంకణం కట్టుకున్నారంటారు.
ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు విద్యార్థి చదువుకున్న విద్యార్థికి ఆడికి జాబ్ కావాలంటే లేదు. ఒక నిరుద్యోగికి ఒక కరెంటు బిల్లు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచడం జరిగింది. ప్రతిదీ నిత్యావసర వస్తువులు కొనుక్కోవాలంటేనే భయంగా ఉంది. ఏది దేని మీద చేసినా కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంది పరిస్థితి ఈరోజు. అటువంటి అప్పుడు ఈ ప్రజలు ఒకటే నిర్ణయం తీసుకున్నారు, ఏదైనా ఓటే మన బలం, ఓటుతోటే కొట్టాలా ఎవరినైనా సరే. ఒకసారి చూద్దాం, ఆయాల రాజశేఖర రెడ్డి కొడుగ్గా తండ్రి లేడు చనిపోడు, తండ్రి చనిపోడు అన్న సానుభూతితోటి ఒకసారి జగన్మోహన్ రెడ్డిని నెగ్గించడం జరిగింది. ప్రజలు ఇప్పుడైతే చచ్చిన అలాంటి దుర్మార్గుడికి ఓటేయకూడదన్న ఒక నినాదంతో ఉన్నారు. గతంలో ఇప్పుడు మా మా నియోజకవర్గంలోనే ఎమ్మెల్యేగా వైసీపీ తరఫు నుంచి ఎమ్మెల్యేగా తోట నరసింహ గారు పోటీ చేస్తున్నారు. ఎందుకంటే ఇదే నియోజకవర్గంలో మూడు సార్లు ఏకంగా రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, ఒకసారి ఎంపీగా నెగ్గి ఈరోజు మా గ్రామానికి ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఇవాళ ఓటు అడిగే హక్కు ఉందంటే ఒక జ్యోతుల నెహ్రూకి, చంద్రబాబు నాయుడికి తప్ప మా మల్లవరం గ్రామంలో ఎవరికి కూడా హక్కు లేదు. ఎందుకంటే రమ్మని ఎక్కడైనా సరే డిబేట్ మేము కూర్చోడానికి రెడీగా ఉన్నాం. మా గ్రామం అభివృద్ధి అన్నా సంక్షేమం అన్నా ఒక జ్యోతుల నెహ్రూ గారు, చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇప్పుడున్న నాయకులు ఏ ఏ ఒక్కరు కూడా ఇక్కడ చేయలేని పరిస్థితి లేదు.
చెప్పండి.
చేసామని ఎవరికైనా గుండెల మీద చేసి చెప్పమానండి. గతంలో బోర్లు మేము కొట్టించాం, మా గవర్నమెంట్ లేని టీడీపీ గవర్నమెంట్లే బోర్లు కొట్టించి సోలార్లు వేసి చేసాం. కానీ మా గ్రామం వచ్చేటప్పటికి కొంత రికార్డ్ ప్రాబ్లం అయ్యింది. మా మల్లవరంలో బోర్లు అవ్వలేదు తప్ప ఉన్న ప్రతి విలేజ్ బోర్లు అవే సోలార్లు ఇచ్చారు. కానీ ఇవాళ మేము బోర్లు కొట్టామని డప్పు కొట్టుకుంటున్నారు. ఆ బోర్లు అప్పుడే కూలిపోయాయి, ఎవరికి పనిచేయవాయి.
అదే ఇంతకుముందు పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటామంటే చెప్పారు వైసీపీ నాయకులు, మేము సుమారుగా యాభై రెండు బోర్లు కొట్టించాం మేము మల్లవరం గ్రామంలో అని చెప్పారు.
ఆ యాభై రెండు బోర్లే ఎంతమందికి బోర్లు వేసారో, ఎవరికి వాటర్ వస్తుందో, ఎవడి బోర్లు కూలిపోయో చెప్పమానండి వాళ్ళు. పక్కోడికి ఎవరికైనా నీరు వెళ్ళే అవకాశం ఉందా? ఇవాళ ఈ ఎత్తిపోత పథకం పూర్తయితే మటుకి సస్యశ్యామలుగా రెండు పంటలు పండే పరిస్థితి మా గ్రామానికి. ఎప్పుడైతే లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చిందో అప్పుడే మా భూములు ఐదు లక్షలు పది లక్షలు ఉండి భూములు ఇవాళ పాతికి ముప్పై లక్షలకి వెళ్ళాయి. కానీ ఒక పంట కూడా పండే ఆస్కారం లేదు. ఇవాళ లక్షలు పెట్టుబడి పెట్టి నిరాస్కారంగా అప్పులు పాలైపోయి మేము మా మా గ్రామాన్ని వదిలేసి ఎంతోమంది హైదరాబాద్ పోయి, అలాగే ఇతర గ్రామాలు వాళ్ళకి ఎక్కడ బతుకుదారు ఉంటే అక్కడ పోయి పరిస్థితి ఇవాళ వలసలకు వెళ్ళిపోయారు.
వలసలకు వెళ్ళిపోయారంటారు.
ఎందుకంటే ఈవేళ మా గ్రామంలో వర్షాధారం మెట్ట ప్రాంతం, ఒక వర్షం తప్ప ఏరే ఆధారం లేదు. కనీసం బోర్లు కొట్టినా అంగుళం అరంగుళం తప్ప ఎక్కడ రెండు అంగుళాలు మూడు అంగుళాలు పడే పరిస్థితే లేదు.
ఓకే అండి.
ఒక లిఫ్ట్ ఇరిగేషన్ లేకపోతే మా గ్రామం ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటే మల్లవరాన్ని అయితే ఎవడు మిగిలి పరిస్థితి లేడు. నాకులాటాడు ఏ దారి లేక ఇక్కడ ఏడాలి తప్ప చాలా మట్టుకి వలసలు పోయే పరిస్థితి ఉంది.
అంటే పంటలు పండే కార్యక్రమం ఏది లేదంటారు నీళ్ళు లేక.
ఏది లేదు, అంతా వర్షం ఆధారం.
ఓకే సార్, ఓకే అండి. సార్ ఇప్పుడు ఎలక్షన్ ముందు రండి, ముందు రండి.
ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది, నెహ్రూ గారు గెలవ గెలవాలని చెప్పని మీరంతా అంటున్నారు. నరసింహం గారు ఎందుకు గెలవకూడదు అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాకూడదు అనుకుంటున్నారు?
అంటే గతంలోనే అలాగే జ్యోతుల నెహ్రూ గారు చేసిన అభివృద్ధి ఉందండి, దాని గురించి నెహ్రూ గారు నెహ్రూ గారు నెగ్గాలని చెప్పేసి అనుకుంటున్నాం సార్. గతంలో అలాగని చెప్పేసి నరసింహ గారు ముందు గతంలో అయితే ఏం చేసింది ఏం లేదు సార్. గట్టిగా అయితే ఒక అర కిలోమీటర్ ఎంతో పోసుంటారు సార్, అంతే.
ఏం చేశారు అర కిలోమీటర్ అయినా?
అర కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేసారు సార్, ఇంకా అంతకంటే ఏం చేయలేదు సార్. ఈయన
అదేంటి సార్, ఆయన ఎమ్మెల్యేగా చేశాడు, మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు, మీ పార్లమెంట్ సెగ్మెంట్కి ఏడు నియోజకవర్గాలకి ఎంపీ అయ్యాడు, అంత అయ్యి మీకు అర కిలోమీటర్ రోడ్డు వేయడం ఏంటి సార్ మరి?
ఎన్ని ఏ ఎన్ని ఎన్ని అదే మంత్రి అయినా ఏమైనా సరే మాకైతే ఏం చేయలేదు సార్. అదే జ్యోతి అదే తోట నరసింహ గారు అయితే ఏం చేయలేదు సార్. అలా జ్యోతుల నెహ్రూ గారే చేశారు సార్ పని అంతా. ఈవేళ మల్లవరం ఈ రకంగా ఉందంటే కారణం జ్యోతుల నెహ్రూ గారు సార్.
మీ ఊరు మొత్తం కూడా ప్రతి సందుకి కూడా సిమెంట్ రోడ్లు వేశారు, అది నెహ్రూ గారి ఆధ్వర్యంలోనే జనాలు అంటూ ఉన్నారు, నిజమేనండి అది?
అది అది నిజమండి, నెహ్రూ గారి ఆధ్వర్యంలో వేశారు సార్. అది ఓటు నెహ్రూ గారికి వేస్తాం సార్.
అయితే ఓటు ఎవరికి వేస్తారు సార్ మీరు? మెజారిటీ ఎంత అంచనా వేయచ్చు
మెజారిటీ మ్యాక్సిమం ఒక వెయ్యి అంచనా వేస్తున్నాం సార్ మేము మా ఊరికి సార్.
మీ ఊరికా? ఓకే అండి, ఓకే అండి.
అవును సార్.
కాన్స్టిట్యున్సీ పరంగా నెహ్రూ గారు ఎంత మెజారిటీ వచ్చి గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
కాన్స్టెంట్ పరంగా అయితే ఒక పాతిక వేలు అంత వేసుకుంటున్నాం సార్. ఒక పాతిక వేలు మెజారిటీ ఉంటుంది అనుకుంటున్నాం సార్. అది ఒక పాతిక వేలు మెజారిటీ ఉంటుంది అనుకుంటున్నాం సార్.
పాతి పైన ఉంటుందని అనుకుంటున్నారు.
పాతిక పైన.
ఓకే సార్.
ఓకే సార్.